హాయ్ అండి, welcome to our YouTube channel Sri Sarees and Styles. మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాం. మా కలెక్షన్ ద్వారా మీ అందరికీ దగ్గర అవ్వాలని మా ఈ చిన్న ప్రయత్నం. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, అలానే Location కూడా ఉంటుంది. ఎవరైనా కావాలంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. మా దగ్గర అన్ని ఈవెంట్స్కి శారీస్ దొరుకుతాయి and all type of collection ఉంటుంది. Nighties, dress materials, sarees and అప్పుడప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ ఇలాంటివి కూడా తెస్తూ ఉంటాము. మీకు అన్నీ నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తాం. ఇప్పుడైతే కొన్ని శారీ కలెక్షన్ మీకు చూపిస్తాము ఈ వీడియోలో. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి వీడియోకి. ఫస్ట్ వచ్చేసి బెంగళూరు పట్టు శారీ. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం ఎల్లో కలర్ వస్తుంది అండ్ పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుంది ఈ శారీ. అండ్ మీరు పెళ్ళిళ్ళకి ఇట్లాంటి వాటికి మంచిగా కట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కోరా సిల్క్. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ పట్టు శారీ. మనకి ఇది మిడిల్ ఏజ్ నుంచి వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. అండ్ ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఇదైతే ఆరెంజ్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్, బ్లౌజ్ కూడా పర్పుల్ కలరే వస్తుంది, బార్డర్ ఉన్నదే బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రింకిల్ షిఫాన్ శారీ. పర్పుల్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది అండ్ రెడ్ కలర్ శారీయే బెనారస్ దాని డిజైన్లో లాగా మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, మనకి బాడీకి అతుక్కుపోయినట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చందేరి శారీ. ఇందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ కొన్ని క్లిప్స్ మీకు యాడ్ చేస్తాము, కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. వీడియో లాస్ట్ దాకా చూడండి. ఈ ఫోర్ కలర్స్లో మీకు ఏది నచ్చిందో దాన్ని మీరు కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ బెనారస్ శారీ. ఇది క్రాస్ డిజైన్ వస్తుంది అండ్ కింద బార్డర్ కొంచెం పెద్దగా ఉంటుంది అండ్ ఆ బార్డర్ వల్ల శారీ కొంచెం వెయిట్ కొద్దిగా ఉంటుంది, మరీ అంత వెయిట్ ఏమి ఉండదు. ఇది మీకు కట్టుకుంటే చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. ఇక అందులో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది, పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో వస్తుంది. మీకు కొన్ని కట్టుకుంటే ఎలా ఉంది అనేది చెప్పి మీకు కూడా తెలవడానికి క్లిప్స్ యాడ్ చేశాను, చూడండి.
అండ్ మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాం. మేము ఈ డిసెంబర్ ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ అంటే రేపటి నుంచి ఎగ్జిబిషన్లో శారీస్ పెడుతున్నాము. త్రిబుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో, Chennai shopping mall opposite road, bypass road దగ్గర. మా ఫోన్ నెంబర్ కూడా లాస్ట్లో మీకు డిస్ప్లే చేస్తాము. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చి మా కలెక్షన్ అంతా చూసి మీకు ఏమన్నా పర్చేస్ చేయాలనుకుంటే పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్కి కింద బెనారస్ బార్డర్ వస్తుంది. మనకి ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వైలెట్ కలర్కి పింక్ బార్డర్ వస్తుంది. రెడ్ కలర్ దానికి light orange colour like peach కలర్లో బార్డర్ వస్తుంది. అండ్ ఇది ఒక శారీ డిజైన్. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. కింద మనకి బార్డర్ చెక్స్ డిజైన్ వస్తుంది, పైనేమో కొంచెం బూటీ టైప్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం ఓవరాల్. ఇది లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కొంచెం డిజైనర్ పీస్, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇక్కడ మీరు క్లిప్స్ చూస్తే కనుక మీకు అవి కట్టుకుంటే ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి అర్థమవుతుంది. అండ్ మా దగ్గర పోచంపల్లి బెడ్షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ పోచంపల్లి టవల్స్ కూడా. ఎవరికైనా పట్టు హాఫ్ శారీస్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ కావాలి అన్నా కానీ మాకు కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా పోచంపల్లివి దొరుకుతాయి. చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ ఎప్పుడన్నా షార్ట్ వీడియోలో మీకు పెడతాము. అండ్ మీకు నెక్స్ట్ శారీ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకి లెనిన్ శారీ వస్తుంది. గ్రీన్ కలర్ లెనిన్ శారీ, దానికి ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. ఇందులో మనకి త్రీ టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి. ఒకదానికి ఇప్పుడు మీకు ప్రజెంట్ చూపించేదానికి కింద బార్డర్కి ఇంకా ఓవరాల్ శారీకి వస్తుంది డిజైన్. అండ్ ఈ వైట్ శారీకి బార్డర్కి ఏం రాదు, ఓన్లీ శారీ మిడిల్ పార్ట్లో మనకి డిజైన్ వస్తుంది. అండ్ ఇందులో చూపియంది ఇంకొకటి ఉంటుంది, అది పళ్ళు పార్ట్కి రిచ్గా ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. ఇది టస్సర్, దీనికి డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక వెరైటీ ఏంటంటే కలంకారీ టస్సర్.
Overall middle part Kalamkari design వస్తుంది. ఇది కూడా డిజిటల్ ప్రింటే. ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీకి ఓవరాల్ మొత్తం చెక్స్ వస్తుంది అండ్ బార్డర్లో రిచ్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. కొంచెం ఆ థ్రెడ్ డిజైన్ వల్ల కొంచెం వెయిట్ యాడ్ అవుతుంది శారీకి. అండ్ ఇందులో మనకి వేరే కలర్స్ ఉన్నాయి. ఒకటి ఆరెంజ్ కలర్, నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ అండ్ ఇంకొకటి pink colour. Thank you for watching this video. Please subscribe.